Hello my dear beautiful people, మా కిడ్స్ బర్త్డేకి కేక్ సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చాం నిన్న స్టోర్కి. సో ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సపరేట్ సపరేట్గా sections, characters and age wise అవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే mermaid with sea theme select చేసుకున్నారు పిల్లలు. సో ఇక్కడ ఒక ఫామ్ ఉంటుంది, కేక్ బ్రెడ్ ఏ ఫ్లేవర్ ఉండాలి అండ్ మధ్యలో ఫిల్లింగ్ ఏది ఉండాలి అండ్ ఫ్రూట్స్ యాడ్ చేయాలి, అవన్నీ కూడా క్లియర్గా ఫామ్ ఉంటుందన్నమాట. అందులో మేము క్లియర్గా సెలెక్ట్ చేసుకున్నాము chocolate cake with chocolate mousse filling అని. వాళ్ళు కొంచెం Disappoint చేశారు. లాస్ట్ 2 అవర్స్ ముందు కాల్ చేసి chocolate cake out of shortage అని చెప్పారు. సో మాకు ఇంక వేరే ఆప్షన్ లేక వెనిలానే సెలెక్ట్ చేసుకోవాల్సింది వచ్చింది. బట్ వాళ్ళు స్టిల్ కొంచెం అన్కైండ్గానే బిహేవ్ చేసినట్టు అనిపించింది. కాంపెన్సేషన్ లాగా కూడా ఏమీ చెప్పలేదు వాళ్ళు. ఇలాంటి వియర్డ్ థింగ్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేశారా? బట్ కిడ్స్ మాత్రం డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చిందని చెప్పి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, that's okay అని చెప్పి. సో మేము సెలబ్రేషన్ కంటిన్యూ చేసాం హ్యాపీగా.